అది జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాగపూర్. అందరూ కొత్త సంవత్సర సంబరాల్లో మునిగి తేలుతున్నారు. ఇంతలో ఒక ఇంటి నుంచి భయంకరమైన దుర్వాసన రావడం గమనించిన స్థానికులు ఆ ఇంట్లో ఎందుకు వాసన వస్తుందో తెలుసుకోవాలనుకున్నారు. ఆ ఇంటి కిటికీ తెరిచి చూడగా ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. వాసన ఇంకా భయంకరంగా వస్తుంది. దీంతో ఇంటి తలుపులు పగలగొట్టి చూడగా ఆ ఇంటి యజమాని లీలాధర్, ఆయన భార్య ఊబిపోయిన శరీరాలతో కుళ్ళిన వాసనతో భయంకరంగా కనిపించారు. ఆ దంపతులను అలా చూసిన స్థానికులు భయంతో వణికిపోయారు. అందరితో కలుపుగోలుగా ఉండే మనుషులు అలా కనిపించడంతో స్థానికులు పోలీసులకి సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇది పక్కాగా హత్యేనని, ఎవరో కావాలనే చంపారని నిర్ధారించారు. ఇంతకీ ఈ దంపతులను ఎవరు చంపారు, ఎవరికి అవసరం ఉంది అనే విషయాలను మనం ఈ వీడియోలో చూద్దాం. నాగ్పూర్కి చెందిన లీలాధర్ థర్మల్ పవర్ స్టేషన్లో ఉద్యోగం చేస్తున్నాడు. ఆయన భార్య అరుణ టీచర్గా పనిచేస్తోంది. అయితే వీరికి ఇద్దరు పిల్లలున్నారు, కూతురు, కొడుకు. కూతురు పీజీ చదువుతుండగా కొడుకు ఉత్కర్ష్ ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తూ పిల్లలిద్దరికీ మంచి భవిష్యత్తు ఇవ్వాలని బాగా చదివిస్తున్నారు. మొదట్లో బాగానే చదివిన ఉత్కర్ష్ ఇటీవల ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాడు. ఆ తర్వాత ఎన్నిసార్లు రాసినా పాస్ కాలేకపోయాడు. అందువలన ఉత్కర్ష్ని పిలిచి మాట్లాడారు. నువ్వు చదవలేకపోతున్నావు కాబట్టి ఐటీఐ చేయి, ఆ తర్వాత వారసత్వంగా వచ్చిన భూమిలో వ్యవసాయం చేయమని చెప్పారు. అది ఏమాత్రం నచ్చని ఉత్కర్ష్ చేస్తే ఇంజనీరింగ్ చేస్తా, లేదంటే లేదు అని ఖచ్చితంగా చెప్పడంతో ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. తల్లిదండ్రులపై తీవ్రంగా కోపం పెంచుకున్న ఉత్కర్ష్ డిసెంబర్ ఇరవై ఆరున తల్లిని కత్తితో పొడిచి చంపేశాడు. ఆ తర్వాత ఆమె బాడీని బెడ్ మీద పడేశాడు. కాసేపటికి తండ్రి లీలాధర్ ఇంటికి వచ్చాడు. ఆయన ముఖం కడుక్కోవడానికి బాత్రూంలోకి వెళ్తుండగా వెనుక నుండి ఉత్కర్ష్ కత్తితో దాడికి ప్రయత్నించాడు. అది గమనించిన లీలాధర్ ఉత్కర్ష్ను ఆపే ప్రయత్నం చేసి మరోవైపు భార్యని పిలిచాడు. అప్పుడు ఉత్కర్ష్ అమ్మ చనిపోయింది, నేనే చంపేశానని తండ్రితో చెప్పాడు. ఇప్పటికీ మీరు ఐటీఐ చేయాలనే అంటారా, ఇంజనీరింగ్ చదవమంటారా అని అడగ్గా లీలాధర్ ఐటీఐ చేయమని చెప్పాడు. తండ్రి ఆ మాట అనగానే విపరీతమైన కోపంతో ఉత్కర్ష్ కత్తితో లీలాధర్ను పదే పదే పొడవడంతో తీవ్రమైన బాధతో లీలాధర్ అక్కడికక్కడికే ప్రాణాలు వదిలాడు. ఆ తర్వాత లీలాధర్ బాడీ బెడ్ పైన పెట్టాడు. లీలాధర్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. తర్వాత బట్టలు మార్చుకుని ఇంటికి తాళం వేసి ఉత్కర్ష్ వాళ్ళ అక్క చదువుతున్న కాలేజీకి వెళ్ళి అమ్మా నాన్నలు ఇద్దరూ పది రోజుల పాటు మెడిటేషన్ చేయడానికి బెంగళూరు వెళ్ళారు. వాళ్ళు వచ్చే వరకు బంధువుల ఇంట్లో ఉండమన్నారని చెప్పి చుట్టాల ఇంటికి తీసుకెళ్లాడు. వాళ్ళ అక్క లీలాధర్కి ఫోన్ చేస్తుంటే మెడిటేషన్ చేస్తుంటే ఫోన్ వాడనివ్వరంటూ కవర్ చేశాడు. ఇలా రోజుకు అబద్ధం చెబుతూ బంధువుల దగ్గరే ఉంచాడు. కానీ జనవరి ఒకటిన పోలీసుల దగ్గర నుండి ఫోన్ రావడంతో ఇంటికి వెళ్లారు ఇద్దరు. అక్కడే ఉత్కర్ష్ ప్రవర్తన తేడాగా ఉండడంతో పోలీసులు తమ స్టైల్లో విచారించగా నిజం ఒప్పుకున్నాడు.
తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష అంటారు మన పెద్దలు. ఉత్కర్ష్ విషయంలో అదే జరిగింది. తన కోపంతో తల్లిదండ్రులను చంపాడు. ఇక జైలులో జీవితాంతం హంతకుడిగా బ్రతకాలి. తన సంగతి వదిలేయండి, తప్పు చేశాడు, జైలు శిక్ష అనుభవించక తప్పదు. కానీ ఏ తప్పు చేయని ఉత్కర్ష్ వాళ్ళ అక్కను రోడ్డుపైకి లాక్కొచ్చాడు. తన కోపంతో తన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకున్నాడు. ఇటువంటి వాళ్ళకి ఏ శిక్ష వేస్తే కరెక్టో మీరే చెప్పండి.